సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ ఏంటి సార్ చాలా కాటన్ సారీస్ అయితే వచ్చినట్టున్నాయి?
కాటన్ శారీస్ వచ్చినాయండి. మన కస్టమర్లు లాస్ట్ ఒక వీడియో పెట్టామండి. అందులో 300 వెరైటీలో చాలామంది డిజైన్స్ ఇంకా డిజైన్స్ ఇంకా అని చెప్పి అడగడంతో ఆ డిజైన్స్లో మళ్ళీ మనం రీస్టాక్ అయితే చేయడం జరిగిందండి. కొన్ని కొత్త డిజైన్స్ అన్నీ యాడ్ అయినాయి.
ఓకే,
అవన్నీ కూడా మనకి క్లియర్గా డీటెయిల్గా ఈ వీడియోలో చూపించవచ్చండి.
న్యూ డిజైన్స్ వచ్చాయి.
న్యూ డిజైన్స్ యాడ్ అయినాయి అండి ఇందులో.
కాటన్ సారీస్ అయితే ప్యూర్ కాటన్ సారీస్ అండి, కాటన్ సారీస్ కాదు, నోట్ చేసుకోండి. ఈ వీడియోలో కాటన్.
ప్యూర్ కాటన్లో బాతిక్ ప్రింట్లు అండి, చాలా డిఫరెంట్ ప్రింట్లు. ఈసారి ఆఫర్లో 300 ప్రైస్లో వచ్చిందండి.
ఓకే, అంటే చాలా తక్కువ ప్రైస్లో, అందుకే వీడియో అలా లాస్ట్ వరకు చూడండి.
ఇంట్లో మనకి ఇది గోల్డ్ జరీ బార్డర్ వచ్చిందండి. ఇది చిన్న గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. చాలామంది అడుగుతారు చిన్న బార్డర్లో కాటన్ శారీస్ కావాలని.
పెద్ద బార్డర్ కాకుండా చిన్న బార్డర్.
అలాగే ఇది మనకి కలంకారీ ప్రింట్లో లేటెస్ట్ ఐటమ్ అండి. ఇది కలంకారీ ప్రింట్లో 5 కలర్ మ్యాచింగ్ అండి. ఇది sari with blouse, sari with blouse అండి.
అసలు ఎంత బాగున్నాయో చూడండి.
ఇది 300 ప్రైస్లో మార్కెట్లో ఎక్కడా ఉండదండి ఈ ఐటమ్స్, ఈ క్వాలిటీ బాతిక్ ప్రింట్లు అన్నీ కూడా.
అవును, చాలా బాగున్నాయి.
మేడం కాటన్లోనే బాతిక్ ప్రింట్స్లో ఇది ఒక స్పెషల్ డిజైన్ అండి. ఇది బార్డర్ వచ్చేసరికి షిబోరి డిజైన్ మీద మనకి కలంకారీ ప్రింట్ అయితే వచ్చింది. మళ్ళీ ఇది కూడా 5 కలర్ మ్యాచింగ్ సెట్ అండి. మనకి ఇలా 5 డిఫరెంట్ కలర్స్ వస్తాయి మొత్తం అన్నీ కూడా.
చాలా బాగున్నాయి చూడండి, ఒకదాన్ని మించి ఒకటి అయితే ఉన్నాయండి ప్యూర్ కాటన్ సారీస్.
ఇది ఒక కలంకారీ డిజైన్లో స్పెషల్ డిజైన్ అండి. ఇది ఎలిఫెంట్ డిజైన్. మనకి ఇలా 5 కలర్ మ్యాచింగ్ సెట్లో అవైలబుల్గా ఉందండి. ఇది డిఫరెంట్ ప్రింట్స్ అండి. ఇది షిబోరి డిజైన్లో మనకి ఇది ఇలా 5 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఇది
చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది కదా సార్ ఈ డిజైన్ అసలు.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది
సారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది సార్.
అవునండి, అద్దకం ప్రింట్స్ అండి ఇదన్నీ కూడా. మేడం ఇది గద్వాల్ బార్డర్లో కలంకారీ ప్రింట్స్తో ప్యారెట్ డిజైన్ అండి. ఇది కలంకారీ ప్రింట్స్ విత్ కలంకారీ ప్రింట్లో మన గద్వాల్ బార్డర్ అండి.
అబ్బా ఎంత బాగున్నాయో,
ఇది
బాగున్నాయండి డిజైన్స్ అయితే కనుక. చూడండి, అలా చూస్తూ ఉండండి, ఇంకా డిజైన్స్ చూపిస్తూ ఉంటాను. నెక్స్ట్ డిజైన్ అండి, ఎంత బాగుందో చూడండి అసలు.
మేడం కాటన్లోనే బాతిక్ ప్రింట్స్లో ఇది ఒక స్పెషల్ డిజైన్ అండి. ఇది 5 కలర్ మ్యాచింగ్ సెట్ అండి. ఇది మనకి ఇది వచ్చేసరికి ప్రైస్ 300 అండి. చూడండి, ఇది 5 రంగులు,
5 కలర్స్ అయితే ఉన్నాయి.
5 కలర్స్ అండి.
5 తీసుకోవాలి కదా sir?
5 colours compulsory set తీసుకోవాలండి. ఇది ఒక డిజైన్ అండి. అలాగే నెక్స్ట్ ఇది ఒక డిజైన్ చూడండి. ఇది ఒక డిజైన్లో ఇది 5 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి. ఇది కూడా సూపర్ డిజైన్ అండి, సూపర్ కలర్స్. ఈ ప్రైస్లో స్టాక్ ఎంతవరకు ఉంటే అంతవరకునండి ఇదంతా కూడా.
ఓకే, వెంట వెంటనే నచ్చితే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
ఇది చూడండి, ఇది కూడా మనకి 300 ప్రైస్లోనేనండి. ఇది ఒక different design, 4 colour matching set అండి ఇది.
ఓకే,
అలాగే ఇది కూడా చూడండి, ఇది 5 కలర్స్.
చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి.
మనకి ఇది కలంకారీ ప్రింట్ అండి ఇదంతా కూడా బార్డర్కి. చూడండి,
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మనకి లాస్ట్ శారీ వరకు సేల్ అవుతాయి.
ఎక్సలెంట్ కలర్స్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అలాగే చీర జాకెట్ అండి ఇది.
చూడండి, ఇది ఒక డిజైన్ అండి. ఇది షిబోరి డిజైన్లో కలంకారీ ప్రింట్ వచ్చిందండి. ఇది కూడా చీర జాకెట్, 5 కలర్ మ్యాచింగ్ సెట్ అండి. ఇది మన ప్రైస్ వచ్చేసరికి 300 అండి.
ఓకే, చాలా బాగున్నాయి సారీస్ అయితే. ప్యూర్ కాటన్ సారీస్ అండి ఇవన్నీ కూడా.
చాలా డిఫరెంట్గా ఉంటాయండి డిజైన్స్ అన్నీ కూడా.
డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి అసలు.
చూడండి, ఇది ఒక 5 కలర్ మ్యాచింగ్ అండి. ఇది షిబోరి డిజైన్ బార్డర్ వచ్చింది, అలాగే కలంకారీ డిజైన్స్ అండి ఇది. చూడండి ఇది.
చాలా బాగున్నాయి సారీస్ అయితే అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ప్యూర్ కాటన్ సారీస్ అవన్నీ కూడా.
చూడండి, ఇది కలంకారీ ప్రింట్లో షిబోరి డిజైన్ అండి. ఇది షేడెడ్ డిజైన్లో ఉంటుందండి, మల్టీ కలర్ డిజైన్ ఇది.
ఓకే,
చూడండి, ఇందులో కలర్స్ 5 కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది.
చూడండి డిజైన్స్ కూడా అసలు ఎంత బాగున్నాయో. డిజైన్ కూడా కాటన్ సారీ మీద ఎంత క్లారిటీగా ఉందో కూడా చూడండి.
సూపర్ డిజైన్స్ అండి. ఈ ప్రైస్లో 300 ప్రైస్లో మార్కెట్లో ఎక్కడ ఉండదండి ఈ ఐటమ్స్, ఈ క్వాలిటీ బాతిక్ ప్రింట్లు అన్నీ కూడా.
అవును, చాలా బాగున్నాయి.
చూడండి మేడం, ఇది ఒక different temple border design type వచ్చిందండి. షిబోరి డిజైన్లో చాలా డిఫరెంట్గా ఇచ్చాడు షేడ్స్. చూడండి, 5 5 డిఫరెంట్ షేడ్స్ అండి.
5 కలర్స్,
5 కలర్ సెట్ అండి ఇది. మల్టీ కలర్ కాంబినేషన్ వచ్చి మనకి ఎలాగ లీఫ్ డిజైన్ అయితే ప్రింట్ వచ్చిందండి ఇది.
పికాక్ డిజైను చాలా బాగున్నాయి.
మనకి ఎలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. మనకి దీని ప్రైస్ వచ్చేసరికి 300 అండి. ఈ ప్రైస్ ఎక్కడ మార్కెట్లో ఉండదండి కాటన్ చీరలో. మన దగ్గర ఓన్లీ రొంగల్ శ్రీని గారు ఓల్పల్లి హోల్సేల్ శారీ షాప్లో తప్పితే ఈ క్వాలిటీలు ఈ ప్రైజ్లు ఎక్కడ ఉండవండి. చూడండి మేడం, ఇది లైట్ షేడ్, పూర్తిగా లైట్ షేడ్స్ మీద మనకి డిఫరెంట్ కలర్ చార్ట్ అండి ఇది. చూడండి, 5 కలర్ మ్యాచింగ్.
చాలా బాగున్నాయి.
ఇది కూడా 300 ప్రైస్లోనే మేడం. ఇది 5 కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది. చూడండి మేడం, ఇది హ్యాండ్ పెయింటెడ్లో షిబోరి డిజైన్లో మల్టీ కలర్స్లో ఇది 5 కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది. చూడండి, ఇది 5 సూపర్ కలర్స్ అండి.
చాలా బాగున్నాయి. 5 కలర్స్ కూడా మనకి లాస్ట్ సారీ వరకు కూడా సేల్ అవుతాయి.
సేల్ అవుతాయండి ప్రతిదీ కూడా. ఈ క్వాలిటీ సూపర్గా ఉంటుందండి. ఈ ప్రైస్ మన కస్టమర్ల కోసం ఆఫర్ ప్రైస్ అండి 300
అవును, ప్యూర్ కాటన్ సారీస్ అండి.
ప్యూర్ కాటన్. చూడండి మేడం, ఇది పికాక్ డిజైన్లోనే మనకి పికాక్ డిజైన్స్ వస్తాయి, అలాగే ఫిగర్ డిజైన్స్ అన్నీ వస్తాయండి మొత్తం. ఇలా కలంకారీ ప్రింట్లో 5 కలర్ మ్యాచింగ్ అండి ఇది.
అసలు ఎంత బాగున్నాయో చూడండి.
Sari with blouse, sari with blouse అండి ఇది. చీర జాకెట్ మనకు వచ్చేసరికి 300 రూపాయలు అండి.
బా, చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి.
చూడండి, ఇది వచ్చేసరికి మనకి కలంకారీ ప్రింట్లో మనకి ఇది గోల్డ్ జరీ బార్డర్ వచ్చిందండి. ఇది చిన్న గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. చాలామంది అడుగుతారు చిన్న బార్డర్లో కాటన్ శారీస్ కావాలని.
పెద్ద బార్డర్ కాకుండా చిన్న బార్డర్.
అలాగే ఇది మనకి కలంకారీ ప్రింట్లో లేటెస్ట్ ఐటమ్ అండి ఇది. ఇలా 5 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. 5 కూడా చాలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి
చాలా బాగున్నాయి సారీస్ అయితే కనుక ప్యూర్ కాటన్ సారీస్ అండి ఇవన్నీ.
మేడం. ఇది గద్వాల్ బార్డర్లో కలంకారీ ప్రింట్స్తో ప్యారెట్ డిజైన్ అండి ఇది.
అబ్బా, ఎంత బాగున్నాయో.
కలంకారీ ప్రింట్స్ విత్ కలంకారీ ప్రింట్లో మన గద్వాల్ బార్డర్ అండి ఇది.
ఇది వచ్చేసరికి ప్రైస్ 300 రూపాయలు అండి. ఇది చీర జాకెట్.
పట్టు జరీ కూడా వచ్చిందండి.
పట్టు చీర గద్వాల్ బార్డర్ అండి ఇదంతా కూడా.
300. కాటన్ శారీస్ కాదండి, ప్యూర్ కాటన్ శారీస్ అవన్నీ. ఇవన్నీ కూడా అసలు చూడండి, మన ఓలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప మనకు బయట ఎక్కడ ఇంత తక్కువ ప్రైస్లో దొరకవండి. 300 అంటే కనుక మీకు నచ్చితే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఫోన్ కూడా చేయండి.
చూడండి మేడం, ఇది షిబోరి డిజైన్లో కలంకారీ ప్రింట్ బార్డర్ వచ్చింది. ఇది 5 కూడా 5 డిఫరెంట్ షేడ్స్ అండి. Dusty matching, cream colour matching అండి అంతా కూడా బార్డర్ స్టైల్. పైన అయితే కలర్ మారుతుంది మనకి సారీ. ఇదంతా కూడా అద్దకం ప్రింట్ టైప్ వచ్చిందండి.
చూడండి ఎంత బాగున్నాయో, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి శారీస్ కూడా.
కలంకారీ బార్డర్స్ అండి ఇదన్నీ కూడా.
చాలా బాగున్నాయి. 300 రూపీస్ అంటే చూడండి ఎంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయో మనకి.
చూడండి మేడం, ఇది కలంకారీ ప్రింట్లో చిన్న జరీ బార్డర్తో వచ్చిందండి ఇది. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి చీర జాకెట్ 300 రూపాయలు అండి. ఇది చాలా ఆఫర్ ప్రైస్ అండి ఇది.
ఎంత బాగున్నాయో చూడండి అసలు శారీస్, ప్యూర్ కాటన్ శారీస్ అండి, భలే ఉన్నాయి.
చాలా 5 కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది. 5 5 డిఫరెంట్ కలర్స్, మెయిన్ కలర్స్ అండి అన్నీ కూడా. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ డిజైను, కలంకారీ ప్రింట్లోనే బాతిక్ ప్రింట్స్, షిబోరి డిజైన్స్ అన్నీ కూడా ఆల్ మిక్స్, అన్ని క్వాలిటీలు, అన్ని డిజైన్స్ ఒకదాని మించిన ఒకటిలా ఉంటుందండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా.
అవును, మనకి లాస్ట్ శారీ వరకు సేల్ అవుతుందండి. ఇంత తక్కువ ప్రైస్లో మన ఓలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప మీకు బయట ఎక్కడా దొరకవు. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఎంత బాగున్నాయో చూడండి అసలు.
ఇందులోనే 5 కలర్ మ్యాచింగ్ అండి. ఇది డిఫరెంట్ ప్రింట్స్ అండి. ఇది షిబోరి డిజైన్లో మనకి ఇది ఇలా 5 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఇది
చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది కదా సార్ ఈ డిజైన్ అసలు.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఇది.
శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుందా సార్?
అవునండి, అద్దకం ప్రింట్స్ అండి ఇదన్నీ కూడా.
ఓకే,
మనకి ఇలా డిఫరెంట్గా వస్తుందండి డిజైన్. ఇది పళ్ళు అండి.
పళ్ళు అండి ఇది.
ఇది మనకి ఇలా చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఇవన్నీ కూడా డిజైన్స్.
ఇవి కూడా 300 కదా సార్?
300 అండి ఇది కూడా. మేడం షిబోరి డిజైన్లోనే కింద బార్డర్ కలంకారీ ప్రింట్ బార్డర్ వచ్చిందండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటాయి కలర్స్, డస్టీ మ్యాచింగ్ అండి ఇదంతా కూడా. షిబోరి ప్రింట్ల మీద డస్టీ మ్యాచింగ్ అండి ఇది. 5 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి ఇది.
అసలు ఎంత బాగున్నాయో చూడండి అసలు. 300 రూపాయలు.
300 ప్రైస్ అండి ఇది. ఆఫర్ ప్రైస్, స్టాక్ ఉన్నంత వరకునండి ఇది ప్రైస్.
ఓకే
చూడండి మేడం, ఇది చాలా డిఫరెంట్ డిజైన్ ఇది. ఇది అజ్రక్ ప్రింట్స్ అని చెప్పి వస్తున్నాయండి. అజ్రక్ ప్రింట్స్ అని చాలా ట్రెండీగా అవుతుంది, అమ్ముతుందండి.
ఓకే
మేమే రెగ్యులర్గా రీస్టాక్ చేస్తున్నాం ఇది కంటిన్యూగా.
ఓకే.
మినిమం నా ఐడియా ప్రకారం ఇది ఒక 2-3 మంత్స్ నుంచి కంటిన్యూ రెగ్యులర్ ఆర్డర్ చేస్తున్నామండి ఇది. మన కస్టమర్లు కూడా చాలామంది కావాలంటున్నారు.
ఎంత బాగున్నాయో చూడండి అసలు.
అజ్రక్ ప్రింట్స్ అండి ఇదంతా కూడా. ఇది కూడా చీర జాకెట్ 300 రూపాయలు అండి. చూడండి మేడం, ఇది కలంకారీ బార్డర్తో, క్రీమ్ కలర్ బార్డర్తో. ఇది ఆల్రెడీ మనం కంటిన్యూగా చూపిస్తున్నాం, కానీ ఈ డిజైన్స్ అయితే మారుతాయండి ప్రతిదానికి. ఈ బార్డర్ డిజైన్ మారుతుంది, ఈ డిజైన్ మారుతుంది,
శారీ మొత్తం వచ్చిన ఈ డిజైన్ మారుతుంది, ఇక్కడ బార్డర్ దగ్గర
ఈ డిజైన్ మారుతుంది.
ఇలా 5 కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది. కన్ఫామ్గా సెట్ తీసుకోవాలి ఇది.
చాలా బాగున్నాయి సారీస్ అయితే కనుక.
చూడండి, కలంకారీలో ఎలిఫెంట్ డిజైన్ అండి.
ఎంత బాగుందో చూడండి, ప్రింట్ ఎంత బాగా పడిందో అసలు.
బార్డర్ వచ్చేసరికి మనకి గోల్డ్ బార్డర్ అండి, జకాట్ బార్డర్ వచ్చింది, గద్వాల్ బార్డర్ టైపు. డోరియా కాటన్లో ఇది ఒక కలంకారీ డిజైన్లో స్పెషల్ డిజైన్ అండి ఇది, ఎలిఫెంట్ డిజైన్. మనకి ఇలా 5 కలర్ మ్యాచింగ్ సెట్లో అవైలబుల్గా ఉందండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి చీర జాకెట్ 300 అండి. చూడండి, ఇది ప్యారెట్ కలంకారీ డిజైన్లో ప్యారెట్ డిజైన్ అండి ఇది. కలంకారీ ప్రింట్ వచ్చి చాలా డిఫరెంట్ డిజైన్ ఇది. చాలా ఒక 2-3 మంత్స్ నుంచి కంటిన్యూగా సేల్ చేస్తున్నామండి ఇది, డిజైన్ టు డిజైన్.
అవును, మన కస్టమర్స్ సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు.
ఇది 300 ప్రైస్ అండి ఇది.
చాలా బాగున్నాయి.
చీర జాకెట్ 300 ప్రైస్ అండి.
300లో అసలు డిజైన్స్ మారుతున్నాయి కదా సార్?
ఇంతకుముందు 350 అమ్మినప్పుడే ఈ డిజైన్స్లో చాలా రెస్పాన్స్ వచ్చిందండి మాకు.
అవును.
అలాంటిది ఇప్పుడు మళ్ళీ రేట్ ఛాన్స్లో 300లో ఇప్పుడు ఇంకా డబుల్ రెస్పాన్స్ వస్తుందండి ఇది. చాలా సూపర్ హిట్ డిజైన్ అండి.
ఓకే.
చూడండి మేడం, ఇది 5 కలర్ మ్యాచింగ్ సెట్లో అద్దకం ప్రింట్స్ అండి ఇది. బాతిక్ ప్రింట్లో అద్దకం ప్రింట్స్ అంటారండి వీటిని. చాలా డిఫరెంట్గా ఉంటుందండి క్వాలిటీ కానీ డిజైన్ కానీ. ఇది కూడా 300 ప్రైస్లోనండి.
ఇది సేమ్ ప్రైజే. ఓకే, చాలా బాగున్నాయి సారీస్ అయితే కనుక.
చూడండి మేడం, ఇది 300 ప్రైస్లో చాలా స్పెషల్ డిజైన్ అండి. బార్డర్ వచ్చేసరికి షిబోరి డిజైన్ మీద మనకి కలంకారీ ప్రింట్ అయితే వచ్చింది మళ్ళీ. ఇది కూడా 5 కలర్ మ్యాచింగ్ సెట్ అండి. మనకి ఇలా 5 డిఫరెంట్ కలర్స్ వస్తాయి మొత్తం అన్నీ కూడా.
చాలా బాగున్నాయి చూడండి, ఒకదాన్ని మించి ఒకటి అయితే ఉన్నాయండి. ప్యూర్ కాటన్ శారీస్. మీకు నచ్చితే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
చూడండి మేడం, ఇది కలంకారీ ప్రింట్లో గద్వాల్ బార్డర్తో చాలా స్పెషల్ డిజైన్ అండి ఇది. ఇది కూడా మనకి 300 ప్రైస్లోనండి.
ఇది 300.
ఇది 300 ప్రైస్లోనే చాలా ఆఫర్ ప్రైస్ అండి ఇది.
అసలు ఎంత బాగున్నాయో చూడండి. చూడండి, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇక్కడ నుంచి 250 రూపాయలు. ఎంత బాగున్నాయో చూడండి డిజైన్స్ కానీ అసలు కలర్స్ కానీ. మనం లాస్ట్ శారీ వరకు మనకు సేల్ అవుతుందండి వ్యాపారం చేసుకునే వాళ్ళకి. అంత బాగున్నాయండి డిజైన్స్ అయితే కనుక. చూడండి, అలా చూస్తూ ఉండండి, ఇంకా డిజైన్స్ చూపిస్తూ ఉంటాను. నెక్స్ట్ డిజైన్ అండి, ఎంత బాగుందో చూడండి అసలు. చాలా బాగున్నాయి శారీస్ అయితే అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. కలర్స్ కూడా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో మీకు, ఎంత బాగున్నాయో. 250 రూపాయలండి ఇవి. ఇంకొక డిజైన్లో అండి, ఇవి కూడా 250 రూపాయలు. ఎంత బాగుందో చూడండి. ప్యూర్ కాటన్ శారీస్ అండి ఇవన్నీ కూడా. సేమ్ ఇవి కూడా 250 రూపాయలండి. ఇవన్నీ కూడా మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. అలానే ఛానల్ కూడా ఉందండి. మీరు పైన కనిపిస్తున్న ఏదో ఒక నెంబర్కి హాయ్ అని పెడితే ఛానల్లో అయితే యాడ్ చేస్తారు.